ఏ వేసి శేఖర్.
కూర్చోమ్మా. పదండి.
నీకు ఇష్టం కాదు.
ఆ, అది
ఇటు వచ్చే నేను అటు వెళ్తాను.
ఎక్కడ టికెట్ లేదు, ఫ్రీ కదా సీఎం గారు ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసా.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నా. అట్లా ఉండాలి. బాగున్నా. అందరు ఏ ఊరు? మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం, ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
ఎంతో
నాకు హ్యాపీగా ఉంది.
మీరు కాదు.
సంతోషంగా ఉంది మేడం మాకెంత
అంటే మీతో ఫ్రీగా
ట్రావెల్
ఆయమ్మ రాలేదే.
ఆ,
అదే మేడం, చాలా అదృష్టం మేడం.
చాలా
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం అని ఎక్కా. నేను మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చో.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి
వేరే
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు, సంతూరు దానికి
సొంతూరేనా?
ఊరు పేరే
పక్క సంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
బస్సు ఫ్రీ బస్సులో.
ఎన్నోసారి ఎక్కుతున్నావు?
మార్నింగ్
రోజు ఎక్కుతావా?
లేదు.